హాయ్ అండి, ఈరోజు పాల ముంజలు చేస్తున్నాను అనమాట. పాల ముంజలు అంటే అచ్చము తాటి ముంజలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి అన్నమాట షేపు. ఆ విధంగా చేస్తాను నేను. మామూలుగా వేరే వాళ్ళైతే గుండ్రంగా చేస్తారు. 2 కప్పుల పాలండి. 2 కప్పుల పాలు పోసుకొని బాగా మరిగించుకోవాలి. లేదంటే 1 కప్పు పాలు 1 కప్పు వాటర్ కూడా పోసుకోవచ్చు. పాలైతే టేస్ట్ బాగుంటుందని నేను 2 కప్పుల పాలు అయితే వేసాను. ఈ పాలన్నీ మరిగిన తర్వాత ఇందులో 1 కప్పు బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. మనము పాల తాలికలు చేసుకుంటాము కదా, అలాగా ఈ పిండి రెడీ చేసుకోవాలండి. ఫస్టు 1 కప్పు బియ్యం పిండి, పొడి బియ్యం పిండేనండి. మామూలుగా నేను దోశలకు వాడతాను కదా, అదే పిండి. ఇలా వేసుకొని చక్కగా దగ్గరికి అయ్యేదాకా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది పిండి కదా, తొందరగా అడుగు అంటేస్తూ ఉంటుంది. వేసుకుంటే ఇందులోనే ఒక కొంచెం బెల్లం కానీ 2 స్పూన్లు పంచదార కానీ వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది ఇది పిండి అలా. ఎందుకంటే పాలతో కలుపుతున్నాం కాబట్టి చక్కెర కానీ బెల్లం కానీ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా పిండి రెడీ చేసేసుకోవాలి. బాగా దగ్గరికి అయ్యేలాగా చేసుకొని ఇలాగా ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టేసుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది పిండి. ఎందుకంటే ఆరిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది కదా, అందుకని కొంచెం లూజుగా ఉండగానే నేను స్టవ్ ఆపేసానండి. ఇదంతా ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. మరీ ఫ్యాన్ దగ్గర పెట్టామంటే ఇలా పై పైన అంతా ఎండిపోయినట్టుగా ఉంటుంది. ఫ్యాన్ దగ్గర కాకుండా మామూలుగా కిచెన్లోనే ఉంచేసి ఓ పక్కన పెట్టేసి తర్వాత వచ్చి చేసుకోవచ్చు. ఈలోపు ఇది లోపలికి మనము కొబ్బరి లౌజు చేస్తాం కదండి, కొబ్బరి ఉండలు, ఆ విధంగా ఇది రెడీ చేసుకోవాలన్నమాట స్టఫింగ్ కోసం. ఇందులో కప్పున్నర కొబ్బరి తురుము, 3/4 కప్పు పంచదార వేస్తున్నానండి. ఇంకా తీపి ఎక్కువగా తినాలి అనుకున్నా కూడా ఇదే చాలా ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే లేదు. 3/4 కప్పు సరిపోతుంది. ఇంకా తీపి తక్కువ తినే వాళ్ళైతే కనుక ఇంకా తగ్గించి కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఒక్క అర గ్లాసు వాటర్ పోసాను. ఇదంతా దగ్గరికి అయ్యేదాకా చక్కగా ఉడికించేసుకోవాలి. పెద్ద పాకం రావాల్సిన అవసరం అలాగా ఏమీ లేదనమాట. చక్కగా ఉడికించుకోవాలి.
ఇలాగ దగ్గరికి అయ్యేదాకా కొంచెం సేపు అలా స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకుంటే తొందరగానే రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం ఏమీ పట్టదనమాట. ఇది కూడా కొంచెం చల్లగా అయ్యేదాకా పక్కన పెట్టుకోవాలి. ఇంకా రెడీ అయిపోయింది. చూసారా, ఇలా ఉండాలన్నమాట. పెద్ద పాకం రావాల్సిన అవసరం అలాగా ఏమీ లేదు. ఇలా ఉంటే సరిపోతుంది. అంటే ఉడికి దగ్గరికి అయిందనమాట, అంతే. ఆ తర్వాత ఇది కూడా చల్లగా అయ్యేదాకా ఆగాలండి. ఎందుకంటే వేడిగా ఉంటే మనం చేత్తో పట్టుకోలేము. ఇప్పుడు ఈ ముద్ద ఉంది కదండి, బియ్యం పిండితో రెడీ చేసుకున్నాం కదా, ఇది చక్కగా సాఫ్ట్గా అయ్యేదాకా ఇలాగా సాఫ్ట్గా అయ్యేలాగా చేత్తోటి చేసుకోవాలి. ఒత్తేసుకోవాలన్నమాట ఇలాగ. అప్పుడు సాఫ్ట్గా అవుతుంది, మనకి చేయడానికి తొందరగా బాగా వస్తాయి అన్నమాట. పిండి అంతా ఇలా తీసుకొని మామూలుగా మనము బొబ్బట్టుకి ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకొని అందులో ఈ కొబ్బరి తురుము చేసింది పెట్టేసేయాలన్నమాట. చూసారా, ఇగో కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగ మొత్తం మూసేసి ఉండలాగా చేసేసుకోవాలి. కొందరైతే ఇలాగే ఫ్రై చేసేసుకుంటారు. నేనైతే తాటి ముంజలాగా షేప్ రావాలనే ఉద్దేశంతో చక్కగా అలా ముంజలాగా చేస్తున్నాను అనమాట. ఆ కొబ్బరి పెట్టాను కదా, ముంజ లోపల ఉండే వాటర్ అన్నట్టు అనమాట. భలే ఉంటాయి, అచ్చం తాటి ముంజల్లాగా చాలా చక్కగా ఉంటాయి చూడడానికైతే, తినడానికి కూడా టేస్ట్ కమ్మగా ఉంటాయి. ఇలా పెట్టేసుకోవాలి. అన్నీ ఇలా రెడీ చేసేసుకోవటమేనండి. కొంచెం ముందు మనం ఈ ప్రాసెస్ అంతా చేసేసుకుంటే తొందరగానే రెడీ అయిపోతుంది. ఏదైనా మంచి స్వీట్ ఐటెం చేసుకోవాలి అంటే ఇలా చేసుకుంటే కమ్మగా ఉంటాయన్నమాట. ఎక్కువ స్వీట్నెస్ కూడా అనిపించదు, తినడానికి ఎగుటు కొట్టినట్టు ఉండకుండా బాగుంటుంది అన్నమాట. కొంచెం ఆయిల్ రెడీ అయిందేమోనని చూస్తున్నాను. కొంచెం పిండి వేసి మరీ హైలో కాకుండా సిమ్లో పెట్టేసుకోవాలండి స్టవ్. ఇలాగ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్రై చేసుకోవడమే. చూశారు కదా, అన్నీ ఇలాగ రెడీ చేసేసాను. అలాగే తాటి ముంజల్లాగే ఉంటాయన్నమాట. ఇవి ఇంకో విధంగా కూడా చేస్తారండి. మామూలుగా మనము బూరెలు చేసుకుంటాం కదా, పూర్ణం బూరెలు, అలాగా స్టఫింగ్, ఆ స్టఫింగ్ కూడా పెట్టి చేస్తూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి టేస్ట్ అవి కూడా. ఇది ఒక విధం అన్నమాట. ఇదైతే పర్ఫెక్ట్ అండి, అసలు కరెక్ట్గా పాల ముంజలు అంటే ఇలాగే కదా చేస్తాము.
చూసారా అచ్చం ఎలా ఉంది, తాటి ముంజలాగే ఉందన్నమాట. పర్ఫెక్ట్ షేపు, చూడ్డానికి అలానే ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి అసలు. అన్నీ ఇలాగా ఫ్రై అయిపోయాయి. ఇవి 2 సార్లకు వచ్చినాయండి నేను చేసినవి. ఒక కప్పు బియ్యం పిండి వేసాను కదా, 2 సార్లకు వచ్చాయన్నమాట. 2 సార్లుగా ఫ్రై చేస్తున్నాను. బాగా వేడి వేడిగా ఉన్న ఆయిల్లో వేయకుండా ఇలాగ కొంచెం ఆయిల్ తక్కువ హీట్లోనే ఉండాలండి, లేదంటే నల్లగా అయిపోతాయి అన్నమాట, అందంగా ఉండవు. అంటే ఈ కలర్ చూసారా ఎలా వచ్చాయో, చక్కగా గోల్డ్ కలర్లో వచ్చాయి కదండి, అలాగే ఉంటాయి అన్నమాట. అదే హైలో పెట్టేసి మనము గబగబా వేసేసాము అంటే అందం ఉండదండి అసలు. చూడటానికి కూడా అందంగా బాగుండాలి కదా మనం ఏదన్నా ఒక స్వీటు అనేది తయారు చేసాము అంటే. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ అయిపోయాయి అన్నమాట. ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవచ్చు చక్కగా. ఎప్పుడైనా డిఫరెంట్గా స్వీటు రెడీ చేసుకోవాలి అంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి అసలు. ఒకసారి ట్రై చేయండి, కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే పిండి ఉడికించాలి కదా, ఇవన్నీ చల్లగా అవ్వాలి. ఇవి చేయాలనుకున్నప్పుడు ఏంటంటే మనం వంట చేస్తూ ఉన్నప్పుడే పిండి ఉడికించేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఈ కొబ్బరి తురుము ఇవన్నీ రెడీ చేసుకొని ఉడికించి పక్కన పెట్టేసుకున్నాము అంటే మనం చక్కగా భోజనాలు అయిన తర్వాత రెడీ చేసేసుకోవచ్చు. ఉంటానండి.
Me, where you I will be.